ఈ వారం ఎలిమినేషన్లో ఎమోషనల్ అవుతూ వచ్చిన ఇనయ్ సండే ఫండే అంటూ ఈ వీక్ నాగార్జున మనతో వచ్చేసాడు. హీరో హీరోయిన్తో కలిసి వాళ్ళతో కలిసి ఎంతో పని స్టెప్లతో పీపీల సాంగ్లతో అంటూ పీపీ పాటలు పాడండి అంటూ ఫన్నీ టాస్క్లు పెడుతూ వచ్చాడు. ఇక ఇవన్నీ పక్కన పెట్టి ఎలిమినేషన్ అయిన సూర్యని ఇక స్టేజ్ మీదకి పిలవగానే సూర్యని చూసి ఎమోషనల్ అవుతూ వచ్చేసింది ఇక ఇనయ. ఇన్ని రోజుల పాటు తన మనసులో ఉన్న ప్రేమని బాధని తన ముందు ఏం మాత్రం దాచుకోలేకపోయింది, ఆపుకోలేకపోయింది. సూర్య చూసిన ఆనందంలో చేతి వేళ్ళతో తన ఫేస్తో తన తనలో ఉన్న ప్రేమను బయట పెడుతూ వచ్చేసింది నాగార్జున ముందే. ఇదంతా చూసిన హౌస్ మేట్స్ అలాగే నాగార్జున వీళ్ళ ప్రేమ నాకేమీ అర్థం కాలేదు అంటూ ఫన్నీ చేస్తుండగా ఇక ఇనయ సూర్య చాలా ఎమోషనల్ అవుతూ వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమని చూస్తుంటే వీళ్ళు ఈ వీడియో మన ముందే అందరికీ తెలుస్తూనే ఉంది. ఏది ఏమైనా సూర్య ఇప్పటికే సీక్రెట్ రూమ్లో వెళ్తున్నాడా అని కొంతమంది అంటున్నారు, మరికొందరు హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయి అభిమానులకు బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు అంటూ మరొక మంది అంటున్నారు. అదేంటన్నది మరి ఇంక వేచి చూడవలసిందే.